మరొక ప్రశ్న.
హరే కృష్ణ గురుజీ, నా పేరు గణేష్, సత్యసాయి జిల్లా నుంచి వచ్చాను నేను. నా ప్రశ్న ఏంటంటే, మానవులు చనిపోయాక కొంతమంది స్వర్గానికి వెళ్తారు, కొంతమంది నరకానికి వెళ్తారు కదా. ఒకవేళ నేను స్వర్గానికి వెళ్ళాలంటే ఏం చేయాలి?
మీకు ఒక విషయం చెప్తాను. స్వర్గం ఎలా ఉంటుంది, నరకం ఎలా ఉంటుందో మీకు అర్థం చేస్తాను. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి. నరకంలో మనం చేసే తప్పులకి శిక్ష అనుభవించాలి. ఒక్కొక్క రకమైన పనికి ఒక్కొక్క రకమైన శిక్ష అని నరకంలో సుమారుగా ఇరవై ఎనిమిది నరకముల గురించి శాస్త్రములలో ప్రస్తావన చేస్తున్నారన్నమాట. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వినాలనుకుంటున్నారా? చెప్పనా? సరే. ఎవరైనా పశుహింస చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని కుంభీపాకము అనే ఒక నరకంలో వేస్తారనమాట. అక్కడ ఏం చేస్తారంటే, మనం ఎలాగైతే ఫ్రై చేసుకొని తిన్నారనుకోండి ఈ ప్రపంచంలో, అక్కడ మనల్ని చేస్తారనమాట, పకోడాలుగా వేయిస్తారని. అదొక రకం. ఎవరైనా తాగే అలవాటు ఉందనుకోండి, కాబట్టి అక్కడ కూడా తాగించాలి కదండి, ఎలా మరి, లేకపోతే ఎలా వీడికి తలనొప్పి వచ్చేస్తుంది కదా. కాబట్టి అక్కడ ఏం చేస్తారు అని అంటే, ఇనుము ఉంటుంది కదండి, ఇనుముని బాగా కరి కరిగిచ్చేస్తారనమాట. ఇనుముని కరిగించినప్పుడు రెడ్ కలర్ లిక్విడ్గా అవుతుంది కదా, దాన్ని మంచి షాంపెయిన్ గ్లాసులో పోసి నోట్లో పోస్తారనమాట. కాబట్టి ఇలా ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క నరకం ఉన్నది, ఒక్కొక్క రకమైన ఇబ్బందులు మనం అక్కడ పొందాలి అని. వేరే వాళ్ళని అనవసరంగా కష్టపెట్టి అనవసరంగా మాటలతో అన్న వ్యక్తులు ఉంటారు కదా. సో ఆ నరకంలో ఒక స్పెషాలిటీ అయిన పక్షులు ఉంటాయి, వాటిని రురు పక్షులు అని అంటారు. వాటి ఉండే నరకం పేరు రౌరవం అని అంటారు. ఆ నరకంలో ఏం చేస్తాయంటే ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఉంటుంది, ఏం ఉండదు ఆ ప్లాట్ఫామ్లో, మనిషి మాత్రమే ఉంటాడనమాట. పైనుంచి రురు పక్షులు వచ్చి వాటికి ముక్కు ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంటుంది. మనిషి అంటే ఆ జీవి అక్కడ ఉన్నప్పుడు వాటిని సజీవంగా పీక్కొని తింటూ ఉంటాయి అనమాట ఈ రురు పక్షులు. అలా ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా అక్కడికి వెళ్తే తెలుస్తుంది అనమాట ఏంటి అని. కాబట్టి ఇలా చాలా నరకాలు ఉంటాయి.
అమ్మో!
ఇది నరకం యొక్క ప్రస్తావన. స్వర్గం ఎలా ఉంటుందో చెప్తాను. ఇప్పుడు నువ్వు వారం రోజులలో కష్టపడ్డ డబ్బులన్నీ పెట్టుకొని, ఈ వారం చాలా టైర్డ్ అయిపోయాను, నా ఫేవరెట్ సినిమా, నా ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అయింది కాబట్టి నేను కొనుక్కొని సినిమాకి వెళ్తాను అని సినిమా కొనుక్కొని, పాప్కార్న్ కొనుక్కొని, కూల్ డ్రింక్ కొనుక్కొని అన్ని కూర్చొని చూసాను అనుకోండి, చాలా మంచి సినిమా అనుకోండి, ఏమనిపిస్తుంది నీకు సినిమా అయిపోయాక? అబ్బో అయిపోయిందా,
అప్పుడు
హ్మ్.
అప్పుడే అయిపోయింది ఏంటి, ఇక్కడ కూర్చున్నాను అయిపోయింది, అంతేనా? ఎంజాయ్ చేసావు కానీ ఏమైపోయింది, ఇంత తొందరగా అయిపోయిందా అని అనిపిస్తుంది, అంతేనా? స్వర్గంలో ఎలా ఉంటుందట, నువ్వు భూలోకంలో ఇంత పుణ్యం చేశాను అనుకోండి, స్వర్గంలో నీ అనుభవం ఇంతసేపే ఉంటుంది. నువ్వు ఇక్కడ ఇంత పాపం చేసావు అనుకోండి, నరకంలో కష్టం ఇంత అనుభవించాల్సి వస్తుంది.
దానికి రెట్టింపు కష్టం నరకంలో అనుభవించాల్సి వస్తుంది. ఇంత పుణ్యం చేసామనుకోండి, స్వర్గంలో ఇంతే అనుభవించాల్సి వస్తుంది. ఈ రెంట్లో ఏది బాగుందంటే రెండూ బాగాలేదు, రెండూ మంచిది కాదు.
రెండే ప్రశ్న
అందుకే మనకంటారు స్వర్గము వద్దయ్యా, నీకు నరకము వద్దు. ఈ రెండు ప్రదేశాలు చాలామంది చాలా మటుకు చాలామంది రిలీజియన్స్లో కేవలం స్వర్గం నరకం ప్రస్తావనే ఉంది, హెల్ అండ్ హెవెన్.
సెవెన్ అండి. అవునండి.
కానీ మన సనాతన సంస్కృతిలో ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. ఏంటో తెలుసా అండి?
హ్మ్.
స్వర్గము వెళ్ళినా వేస్తే, నరకము వెళ్ళినా వేస్తే, భగవంతుడి యొక్క లోకానికి వెళ్తే ఏ లోకానికి వెళ్ళినా సరే ఆ బ్రహ్మ భువనాలోక పునర్ ఆవృత్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
ఆ!
భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్న ప్రదేశానికి వెళ్ళారనుకోండి, మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
ఆ పరమాత్మ లోకంలో ఒక విచిత్రం ఉంది, ఏంటో తెలుసా అండి? అక్కడ మనకి కష్టం లేదు, ఇసుమంత కష్టం కూడా ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ లోకం ఎటువంటిది అని అంటే కేవలం అత్యున్నతమైన ఆనందంతో కూడుకున్న లోకం.
హ్మ్.
టైం బౌండరీ లేదు. స్వర్గంలో నీ టైం అయిపోయిందని బయటపడేస్తాడు.
ఏముండదు.
స్వర్గంలో ఉండేవాళ్ళు తన్ని మరీ బయటకు వెళ్ళగొట్టేస్తారన్నమాట.
పంపించేశారు.
అయిపోయిందిరా నీ టైం, పో కిందికి భూలోకంలోకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అనుభవించు అని చెప్తారు.
మళ్ళీ ఇంకో జన్మ వచ్చేసి.
కానీ ఒక్కసారి మనం వైకుంఠానికి వెళ్ళాం అనుకోండి, అక్కడ నుంచి మళ్ళీ కిందికి రాము.
హ్మ్.
వైకుంఠంలో నిరంతరం భగవంతుడి యొక్క సేవ చేసుకుంటూ. కానీ ఇక్కడికి వెళ్ళటం చాలా కష్టం.
హ్మ్.
అమెరికాకి వీసా రావాలంటే చాలా కష్టం చూడండి. అలా వైకుంఠానికి వీసా రావాలి అంటే చాలా కష్టపడాలి.
<chuckles> అక్కడికి.
ఏం కష్టపడాలి అని అంటే ధార్మికంగా ఉండాలి.
హ్మ్.
ఈ కలియుగంలో కలోదోష నిధేరాజన్ అస్తి ఏకోన్మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్ అని అంటే, వైకుంఠానికి వీసా కావాలి అంటే భగవంతుడి యొక్క నామ నిరంతరంగా చెప్పాలి, మంచి ఆచరణ ఉండాలి, మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఉండాలి, మంచి గురువుని ఆశ్రయించాలి, చక్కగా భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి.
మంచిగా.
అప్పుడు స్వర్గం వద్దు మనకి, నరకం వద్దు, వైకుంఠానికి వెళ్ళచ్చు. హరే
హ్మ్. మరొక ప్రశ్న.
గురూజీ, నా పేరు శివ, పెద్దపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు నిత్యం దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం మాంసాహారం తింటే దేవాలయకు రావద్దని చెప్పేసి అంటారు. ఇప్పుడు రాముడు అట- అలాంటి వాడే మాంసాహారం తినరని చెప్పేసి అంటారు. ఇప్పుడు మన దేవాలయాల్లో కూడా దేవుని దగ్గర మాంసంతో మేకతోటి చేస్తారు కదా. అలాంటప్పుడు భక్తులు మేము పోతే మమ్మల్ని లోపల గుడిలోకి రానివ్వరు. సో అది రీజన్, దేవుడు రావద్దని చెప్పేసి అన్నారా?
భక్తి భక్తులం అన్న మరుక్షణం ఎవరిని హింస పెట్టని ప్రవృత్తి కలిగిన వాడే భక్తుడు.
భక్తులు
ఇప్పుడు చూడండి, మీరు ఒక వ్యక్తి అన్నారనుకోండి, నాకు మీరంటే చాలా ఇష్టం అండి అని అన్నారనుకోండి, మీ పిల్లలు రాగానే నేను పాట్ అని చంప మీదకి వెళ్ళి ఒకటి లాగి పెట్టారనుకోండి, అప్పుడు మీరు ఏమంటారు? ఓ నా భక్తుడు రా నాన్న తండ్రి ఏం పర్వాలేదు అంటారా?
ఆ, అవును.
ఏమంటారు మీరు? జాగ్రత్తగా ఉండు, నా పిల్లవాడిని నువ్వు నా ఇట్లా పలకరిస్తున్నావు అంటారు, అంతేనా అండి?
ఆ,
భగవంతుడికి కేవలం నువ్వు నేను మాత్రమే సంతానం కాదండి, భగవంతుడికి ప్రతి జీవి కూడా సంతానం. అందరినీ సృష్టించింది భగవంతుడేనా అండి?
అవును.
కాబట్టి ఏ జీవినన్నా మనం హింస చేసినప్పుడు మనం భగవంతుడి యొక్క భక్తుడిగా ఎలా చెప్పుకుంటాం? మనం చెప్పుకోలేం.
అవును.
భక్తి అన్న మరుక్షణం ఏ ప్రాణిని హింస పెట్టము. అది ఫస్ట్ భక్తుడికి ఉండాల్సినది అహింస.
అవును.
కృష్ణుడు ఎన్నిసార్లు భగవద్గీతలో ఈ విషయం చెప్పారు, అహింస అహింస అహింస. తెలిసి తెలిసి ఎవ్వరికి ఇబ్బంది పెట్టకూడదు. ఇది ముఖ్యమైన విషయం ఫస్ట్. సెకండ్ ఇది, రాముడు మాంసాహారాన్ని తిన్నాడు.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను. రాముడు అయోధ్య నగరంలో అయోధ్య నగరాన్ని విడిచిపెట్టి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. ఏమంటారో తెలుసా అండి? మీకు ఒక విషయం చెప్పానా? రాముడు మాట తప్పడెప్పుడు. ఈ విషయం తెలుసా మీకు?
హ్మ్.
ఆయన ఇచ్చిన మాట, తండ్రి ఇచ్చిన మాట కోసమే ఆయన రాజ్యం వదిలేసి వెళ్ళిపోయాడు. ఎవరిచ్చిన మాట? తండ్రి ఇచ్చిన మాట. ఇంకా ఆయన ప్రతిజ్ఞ చేస్తే ఎలా ఫాలో అవుతాడండి? రామ మాట రామ బాణం ఎప్పుడు వెనకాలకి వెళ్ళదు, అంతే కదండి.
హ్మ్. మన
రాముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఈ అరణ్యవాసంలో ఉన్నంత సమయం సాధువుగా నార బట్టలు వేసుకొని కంద మూలాలు మాత్రమే స్వీకరిస్తాను అని అయోధ్య నగరంలో ఉన్నప్పుడే ప్రతిజ్ఞ చేసి రాముడు వెళ్ళాడు.
హ్మ్.
కాబట్టి చాలా మంది అరణ్యవాసంలో ఇక్కడ తిన్నాడు అక్కడ తిన్నాడు అని, అట్లా ఏం ప్రమాణం లేదండి.
హ్మ్. హ్మ్.
సంస్కృతము శాస్త్రము చదవటం వల్ల అర్థం కాదండి.
హ్మ్.
సన్ శాస్త్రము గురుముఖతః విన్నప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు మెడికల్ కాలేజ్ బుక్స్ ప్రతి షాప్లో ఉంటాయి. మీరు వెళ్ళి నేను అన్ని మెడికల్ కాలేజ్ బుక్స్ అన్ని చదివేశాను, నేను ఇప్పటి నుంచి డాక్టర్ అని అంటే ఎవడైనా ఒప్పుకుంటాడండి? మీరు చెప్ అలాంటి డాక్టర్ దగ్గరికి మీరు వెళ్తారా అండి? వెళ్తారా మీరు చెప్పండి? వెళ్ళరు కదా మీరు. ఒకడు అన్నాడు అనుకోండి, నేను మొత్తం సివిల్ ఇంజనీరింగ్ బుక్స్ చదివేశాను, నేను మీ ఇల్లు కడతాను.
ప్రాక్టికల్ నాలెడ్జ్.
నేను అనుకో, అరే మా ఇల్లు కట్టకరా, పక్కింటి ఇల్లు కట్టు, కూలిపోయింది అనుకోండి నా బా మా ఇదంతా అయిపోతుంది, అంతే కదండి. కాబట్టి చాలా మంది ఇలా మాట్లాడే వాళ్ళందరూ ఏదో వాళ్ళంతట వాళ్ళు ప్రయత్నం చేసి ఇక్కడ అది ఉంది అక్కడ ఇది ఉంది అని చెప్పేవాళ్ళు. కానీ ఎప్పుడైతే మనం ఆచార్య పరంపరాముఖతగా మనం తెలుసుకుంటాం, అందుకే కదా స్కూల్ ఎందుకు, కాలేజ్ ఎందుకు, ఇంత చదువుకోవటాలు ఎందుకు, టీచర్ దగ్గరికి వెళ్ళి యూనిఫామ్ వేసుకొని కూర్చొని టీచర్ చెప్పినట్టు విని చేతుల పైన కర్రతోటి దెబ్బలు తిని ఆ గుంజీలు తీసి బెడ్ పైన నించొని నీల్ డౌన్ చేసి ఎందుకు ఇన్ని కష్టాలు, ఇంత ఇంత పెద్ద పెద్ద బ్యాగులు మోసి ఇంట్లోనే బ్రహ్మాండంగా కూర్చొని చదువుకోవచ్చు కదా.
గురువులు.
లేదు, ఒక డిసిప్లిన్ కావాలి, టీచర్ చెప్పింది వినాలి, ఆ శ్రద్ధ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నీకు చదువు అబ్బుతుంది.
గురుముఖ. హ్మ్.
కాబట్టి మనం కూడా ఎప్పుడైతే ప్రామాణికమైన ఆచార్య పరంపర ద్వారా కృష్ణుడేంటి, రాముడేంటి, వాళ్ళ తత్వములేంటి తెలుసుకుంటామో అప్పుడే మనం జీవితంలో బాగుపడతాం.
హ్మ్.
రాముడు ఎప్పుడూ మాంసాహాన్ని తినలేదు.
ఇప్పుడు మనం టెంపుల్స్‌లో కూడా చేస్తారు కదా!
ఈ ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్తాను. బలివ్వటము అని కొన్ని
ఆ! అవును.
వావ్!
ప్రదేశాల్లో ఆచారంగా ఉంటుంది. ఇక అదే అడుగుతున్నాను మీకు. ఒక అమ్మవారి గుళ్ళో మీరు బలించారనుకోండి, అమ్మ అన్న మరుక్షణమే అమ్మ అంటే ప్రేమ స్వరూపం అంతే కదండి. అమ్మ అంటే తల్లి అంటే ప్రేమ కదండి. ఒక తల్లి ముందెళ్ళి నువ్వు ఒక ప్రాణిని బలిస్తున్నావు అంటే ఆ అమ్మ యొక్క హృదయం బాధపడుతుందా ఆనందపడుతుందా?
బాధపడుతుంది.
అంతే కదండి.
హ్మ్.
అసలు పశు బలి అని అంటారు. ఏంటి బలివ్వాలి అని కానీ మీరు ఆలోచిస్తే పశువుని కాదండి, మనిషిలో కూడా పశువుగా ఉండే కొన్ని ప్రవృత్తులు ఉంటాయి.
హ్మ్.
అందుకే మనం అంటాం కదండి, ఎప్పుడైనా ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారనుకోండి, మనిషివా పశువా అంట.
అవును.
అవునా?
హ్మ్.
తిట్టారా మీరు ఎవరైనా అలా?
అవును.
తిట్టారా మీరు?
ఆ!
కాబట్టి మనిషివా పశువా అన్న పశుత్వం ఉంది చూడండి, దాన్ని భగవంతుడికి బలి ఇవ్వాలి. ఆ ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని అమ్మవారికి ఇవ్వాలి, కానీ పశువుని తెచ్చి బలి ఇవ్వకూడదు. కాబట్టి అది చాలా తప్పు, ఎవ్వరూ దాన్ని స్వీకరించరు.
హ్మ్.
కాబట్టి సాత్వికమైన ఆరాధన, సాత్వికమైన భగవద్ ఆరాధనే శ్రేష్టము. ఇది చాలా ముఖ్యం.
హ్మ్.
Okay.
Hare Krishna.
Thank
Hare Krishna.